హాయ్ అండి, welcome back to my YouTube channel. ఈరోజు వీడియోలో మనం సాఫ్ట్ ఇడ్లీ రెసిపీని ఎలా చేయాలో చూసేద్దాం. చూసారు కదా ఎంత సాఫ్ట్గా ఉన్నాయో. నేను చెప్పే ఈ కొలతలు కనుక ఫాలో అయ్యారు అంటే మీరు కూడా ఇలాంటి సాఫ్ట్ అండ్ స్పాంజీ ఇడ్లీని టేస్ట్ చేసేయచ్చు. దీనికోసం ఏమేమి కావాలో చూసేద్దాం రండి. ముందుగా ఒక కప్పు మినపప్పునైతే తీసుకొని బాగా వాష్ చేసుకోవాలి. 3 to 4 times wash చేసుకొని ఓవర్ నైట్ అనేది సోక్ చేసుకోవాలి. మనం ఏ కప్తో అయితే మినపప్పును తీసుకున్నామో అదే కప్తో 2.5 కప్పు రవ్వనైతే తీసుకోవాలి. ఇడ్లీ రవ్వ అనేది మనకి మార్కెట్లో అవైలబుల్గా ఉంటుంది కదా. మీరు 2-2.5 కప్ అయితే తీసుకొని ఇలా వాష్ చేసుకోవాలి. ఇది మనం పిండి రుబ్బుకునే ఒక 2 అవర్స్ ముందు తీసుకుంటే సరిపోతుంది. ఇలా నేను చూపించాను కదా, అలాగా బాగా గట్టిగా వాటర్ అంతా స్క్వీజ్ చేసేసుకొని ఒక బౌల్లోకి అయితే తీసేసుకోవాలి. ఓవర్ నైట్ సోక్ చేసిన మినపప్పుని ఇప్పుడు గ్రైండర్కి వేసుకొని మెత్తగా రుబ్బుకోవాలి. ఎంత మెత్తగా వీలైతే అంత మెత్తగా రుబ్బుకొని మనం ముందుగా చేసుకున్న రవ్వలో ఈ పిండిని కూడా వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలన్నమాట. పైనుంచి కింద వరకు ఇదంతా బాగా కలిసేలాగా బాగా మిక్స్ చేసుకొని వన్ నైట్ మొత్తం ఫర్మెంట్ చేసుకోవాలి. చూడండి ఎంత బాగా ఫర్మెంట్ అయ్యి ఇలా నురుగు నురుగ్గా వచ్చింది కదా. ఇలా వచ్చింది అంటే పిండి అనేది బాగా ఫర్మెంట్ అయ్యి మనం ఇడ్లీలు వేసుకోవడానికి రెడీ అయినట్టే. ఇందులోకి మనం తగినంత సాల్ట్ని కూడా యాడ్ చేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. పైనుంచి కింద వరకు బాగా మిక్స్ చేసుకొని వాటర్ కన్సిస్టెన్సీని చూసుకుంటూ మనం అడ్జస్ట్ చేసుకోవాలి. నేను వేసిన దాని ప్రకారం అయితే వాటర్ కన్సిస్టెన్సీ అనేది సరిపోతుంది. దీన్ని మనం ఇడ్లీ పాత్రలోకి తీసుకోవాలి. తీసుకొని స్టీమ్ చేసుకుంటే సరిపోతుంది. అంతే అండి, ఎంతో టేస్టీగా మన ఇడ్లీ అనేది రెడీ అవుతుంది. దీనికోసం మనం టమాటా చట్నీని కూడా చూసేద్దాము. ప్యాన్లోకి కొద్దిగా ఆయిల్ తీసుకొని మధ్యలోకి కట్ చేసిన చిల్లీస్ని కూడా వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. మధ్యలో కట్ చేసుకోకపోతే మధ్యలో మనకి చిల్లీస్ అనేవి పేలుతాయి. మీరు మధ్యలో కట్ చేసుకొని వేసుకోండి. అలాగే ఒక 3 మీడియం సైజ్ టమాటోస్ని కూడా నేను యాడ్ చేసుకున్నాను. అలాగే కొత్తిమీరని కూడా కాడలతో సహా వేసుకొని బాగా ఇలాగా మగ్గిపోయే వరకు ఫ్రై చేసుకోవాలి. దీన్నంతా మిక్సీ జార్లోకి తీసుకొని ఒక చిన్న సైజు నిమ్మకాయ అంత చింతపండుని యాడ్ చేసుకొని తగినంత సాల్ట్ని కూడా యాడ్ చేసుకొని ఇలా బాగా కోర్స్గా బ్లెండ్ చేసుకోవాలి. చూసారు కదా, టమాటా చట్నీ అనేది రెడీ అయిపోయింది. అంతే అండి, సింపుల్గా అయిపోయి ఇడ్లీ అండ్ టమాటా చట్నీ కాంబినేషన్ ఎలా ఉందో ట్రై చేసి కామెంట్ చేయండి. Thank you for watching.